ఇక గుప్తా నాకేం తెలియదు బాలిక అని చెప్తూ ఉంటే ఆరు మాత్రం ప్లీజ్ గుప్తా గారు ప్లీజ్, నేను చేతులు జోడించి మీ కాళ్ళు పట్టుకుని అడుగుతున్నాను, ఆయన బ్రతకాలంటే ఏం చేయాలి దయచేసి చెప్పండి అని చెప్పి ఇక కాళ్ళు పట్టుకుని వేడుకుంటూ ఉంటుంది ఆరు. ఇక అది విన్న గుప్తా కరిగిపోతూ ఉంటారు. దయచేసి ప్లీజ్ గుప్తా గారు చెప్పండి అని ఇక అడగడంతో కళ్ళు మూసుకొని గుప్తా కాసేపు ఆలోచిస్తూ ఉంటారు. ఇక కళ్ళు తెరిచి ఒకే ఒక్క మార్గం ఉన్నది బాలిక అంటే ఏంటది గుప్తా గారు అని ఆరు అడగడంతో అదే నీ స్పర్శ శక్తి త్యాగించి జగన్నాథుడు ముందుకు వెళ్ళి నువ్వు మొరపెట్టుకోవాలి, అటుల చేయవలేనన్నా నీ స్పర్శ శక్తిని నువ్వు కోల్పోవలెను అని చెప్తూ ఉండంగానే ఆరు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక గుప్త మాత్రం బాలిక ఆగుము బాలిక అని చెప్తున్న ఆరు వినకుండా వెళ్ళి వినాయకుల వారి స్వామి ముందు నుంచొని, స్వామి నాకు వచ్చిన ఈ స్పర్శ శక్తిని నేను త్యాగం చేస్తున్నాను, నాలో ఉన్న ఈ శక్తిని తీసుకుని నా ఐదోతనాన్ని నేను మిమ్మల్ని అడుగుతున్నాను, దయచేసి నా భర్తను కాపాడు అని ఏడుస్తూ వేడుకుంటూ ఉంటుంది ఇక ఆరు. మరో పక్కన డాక్టర్లు అమరేంద్రకి ఆపరేషన్ చేస్తూ ఉంటారు. ఇక ఉరుములు మెరుపులు పెళపెళ మెరుస్తూ ఉంటాయి. గుప్తకి చుట్టూరు అల్లకల్లోలంగా అనిపిస్తూ ఉంటుంది. ఈలోపు ఆరులో ఉన్న స్పర్శ శక్తిని స్వామివారు తీసేస్తారు. అది ఆరుకి క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. ఇక ఆరు అక్కడున్న పువ్వులని తాకుతూ ఉంటుంది. తనకి స్పర్శ తెలియకుండా ఉంటుంది. తనకి అర్థమవుతుంది శక్తి పోయిందని. మరో పక్కన డాక్టర్ గారు బయటకు వచ్చి ఉండడంతో మిస్సమ్మ అడుగుతుంటుంది, డాక్టర్ గారండి ఎలా ఉన్నారు అని చెప్పి అడుగుతుంటే, పర్వాలేదమ్మా, ఇప్పుడే బుల్లెట్ తీసాము, ప్రాణాలకి ఏమి ప్రమాదం లేదమ్మా అని చెప్పడంతో ఇక వెంటనే మిస్సమ్మ ఊపిరి పీల్చుకుంటుంది. పిల్లలు కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇది విని ఇంకా ఆరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా తన శక్తిని భర్తకిచ్చి ప్రాణాలు కాపాడుతుంది ఆరు. ఇక కింద కూర్చొని చాలా చాలా ఏడుస్తూ ఉంటే ఆరును చూసి గుప్త కూడా కంటతడి పెడుతూ ఉంటారు. ఇక మరోవైపు మనోహరి మాత్రం తన మనసులో, అమ్మో లోపలికి వెళ్ళంగానే ఈ ముసలోళ్ళు వీళ్ళందరూ కలిసి నా పైన గోల చేస్తారేమో, అమర్ ముందు నన్ను బుక్ చేస్తారనుకుంటా, వీళ్ళు స్టార్ట్ చేయకముందే అమర్ ముందు నేనే యాక్ట్ చేశాననుకో, అప్పుడు అమర్ ఏమి అనడు, నేను బాధపడుతున్నట్టుగా యాక్ట్ చేస్తాను, ఎస్ ఇదే కరెక్ట్ టైం అనుకుంటుంది మనోహరి తన మనసులో. ఇక ఈ లోపు మళ్ళీ డాక్టర్ బయటికి రావడంతో అమరేంద్ర వాళ్ళ నాన్న, డాక్టర్ గారండి మా అబ్బాయిని చూడొచ్చా అని చెప్పడంతో పక్క రూమ్కి షిఫ్ట్ చేస్తున్నాం చూడండి అని చెప్పి అంటారు. ఇక డాక్టర్ గారు, కానీ పేషెంట్కి రెస్ట్ చాలా అవసరం, తొందరగా వెళ్ళి మాట్లాడి వచ్చేయండి అని చెప్పడంతో ఆరు కూడా వెళ్తూ ఉండగా వెంటనే గుప్తా ఆరుని ఆపేస్తారు. ఇక ఆరు మాత్రం ఎందుకు గుప్తా గారు పదే పదే నన్ను ఆపుతున్నారు అని చెప్పడంతో ఇక గుప్తా, ఎందువలన అంటే నీవు తప్పిదములు పదే పదే చేయుచున్నావు, దానిని ఆపుట నా వల్ల కావడం లేదు, అందుకే నాకు శిరోభారంగా మారుతున్నది.
అని చెప్పడంతో ఇక ఆరు ఆయన అంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు, ఆయన్ని చూడాలని నాకు ఉండదా అని అడిగితే, ఆ ఉంటుంది బాలిక, కానీ నీవు వెళ్ళరాదు, ఆ బాలిక ముందు నువ్వు నుంచోరాదు అని అనడంతో ఇక ఆరు సరే మిస్సమ్మకు కనిపించకుండా నేను పక్క నుంచి చూడొచ్చా అని చెప్తే, ఆ సరే చూడొచ్చు అని గుప్తా చెప్పడంతో సరే పదండి అని అందరూ వెళ్తూ ఉంటారు. మరో పక్కన కుటుంబ సభ్యులు అందరూ కలిసి అమరేంద్రని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక బయట నుంచి అద్దాల్లోంచి ఆరు చూస్తూ ఉంటుంది. ఇక అమరేంద్రకి అప్పుడే మెలకు వస్తూ ఉంటుంది. మను అని చెప్పడంతో మను నేనా వచ్చాను, నేను కూడా వచ్చాను అని చెప్పి మనోహరి అమర్ దగ్గరికి వెళ్తూ ఉంటే మిస్ అమ్మ అంటారు వెంటనే మళ్ళీ అమర్. ఇక బాగీ మాత్రం వెళ్ళి అమర్ చేయి పట్టుకుని ప్రేమగా చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. అమర్కి మెలకు వచ్చి కళ్ళు తెరుస్తూ ఉంటారు. బయట నుంచి మాత్రం ఆరు అమర్ని చూడలేక ఆగలేకపోతూ ఎగురుతూ ఉంటే ఇక గుప్త మాత్రం బాలిక నీకు ఎందులకు ఇంత తొందర, అందరూ వెళ్ళాక ప్రశాంతంగా నీ పతిదేవుణ్ణి చూడవచ్చు కదా అంటే ఇక ఆరు మాత్రం వాళ్ళందరూ ఎప్పుడు వెళ్ళేది, నేను ఎప్పుడు చూసేది అని అంటూ ఉంటుంది. ఇక మరోపక్కన అమరేంద్ర పిల్లల పేర్లు తలుచుకుంటూ అమ్మో ఆకాష్ అంజలి అందరూ బాగున్నారా, మీకేం కాలేదు కదా అని అనడంతో ఇక వెంటనే అమ్ము డాడీ మేం బాగానే ఉన్నాం, కానీ మా వల్లే మీకు బుల్లెట్ తగిలింది అంటూ ఇక ఆకాష్ ఆనందులు కూడా మా వల్ల మీకు చాలా పెద్ద దెబ్బ తగిలింది, సారీ, ఇంకెప్పుడు ఇంట్లో వాళ్ళు వద్దంటే మేము ఎక్కడికి వెళ్ళము అని అంటూ ఉంటారు. ఇక వెంటనే ఆక్సిజన్ మాస్క్ తీస్తూ ఉంటాడు అమరేంద్ర. వద్దుండి అని మిస్సమ్మ చెప్తున్నా వినకుండా తీసేస్తారు. ఇక మనోహర్ మాత్రం సారీ అమర్, ఇదంతా నా వల్లే జరిగింది, ఇందులో కొంత నా తప్పు ఉంది అని చెప్పడంతో పక్కనే ఉన్న రామ్మూర్తి కొంచెం కాదమ్మా, ఇదంతా జరిగింది నీ వల్లే, తప్పంతా నీదేనమ్మా అని గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇక రామ్మూర్తి చూడమ్మ మనోహరి, ఇలా అంటున్నానని నువ్వేమీ అనుకోవద్దు, నా కూతురు వద్దని చెప్తున్నా సరే నువ్వు వాళ్ళ మాటలు వినకుండా పిల్లల్ని రెచ్చగొట్టి పిల్లల్ని బాగా ప్రేరేపించి వెళ్ళేలా చేయడం చాలా తప్పమ్మా, ఇలాంటి పనులు ఇంకెప్పుడు చేయొద్దు అని చెప్పి గట్టిగా అంటూ ఉంటారు. ఇక అమరేంద్ర మాత్రం పర్లేదండి ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా అని చెప్పడంతో అమరేంద్ర వాళ్ళ నాన్న పిల్లలు ఎంతో పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డారు, నువ్వు ప్రాణాపాయం నుంచి బయటపడ్డావు, ఇలా అంటావేంటి అమర్ అని అమరేంద్ర వాళ్ళ నాన్న కూడా తిడుతూ ఉంటారు. ఇక మళ్ళీ రామ్మూర్తి అమ్మా నీ వల్ల మన పిల్లలే కాదు బస్సులో ఉన్న పిల్లలందరూ కూడా ప్రమాదంలో పడ్డారు, ఇప్పుడు గనక ఆ పిల్లలకి ఏమన్నా అయి ఉంటే వాళ్ళ తల్లిదండ్రులందరికీ మనమే సమాధానం చెప్పాల్సి వచ్చేదమ్మా. మన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి మంచి ఏదో చెడేదో తెలుసుకుని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, ఇంకొకసారి ఇలాంటి పనులు చేసే ముందు ఆలోచించి నువ్వు నిర్ణయం తీసుకోమ్మా అని చెప్పి మనోహర్కి గట్టిగానే మాట్లాడుతూ ఉంటారు. ఇక మనోహర్ మాత్రం సారీ అంకుల్, ఇంకెప్పుడు ఇలా జరగకుండా చూసుకుంటాను అని ఇక తన మనసులో మళ్ళీ ఈ మిస్సమ్మ వల్ల అడ్డమైన వాళ్ళతో మాట్లాడాల్సి వచ్చింది, ఇంకొకసారి అలా జరగకుండానే ఉండాలి, నేను జాగ్రత్త పడాలి, వీళ్ళిద్దరి మధ్య దూరం తగ్గిపోతుంది, మా ఇద్దరి మధ్య దూరం పెరిగిపోతుంది, ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకోవాలి అనుకుంటుంది మనోహరి. మరో పక్కన బయట ఉన్న ఆరు మాత్రం ఆరు ఎవరు పక్కకు జరగట్లేదంటే గుప్త గారు, నాకు ఆయన కనిపించట్లేదు అని అమరేంద్రని చూడడానికి కంగారు పడుతూ ఉంటుంది. నన్ను జరపమంటివా అని చెప్పి గుప్త కూడా అంటూ ఉంటే ఆరుకు మాత్రం చాలా కోపం వచ్చి గుప్తను తోసుకుంటూ వెళ్ళిపోతే ఉరుమొచ్చి మంగళం మీద పడ్డట్టు ఈ బాలిక ఏంటి నా మీద కోపం చూపిస్తుంది అనుకుంటారు. మరో పక్కన నర్స్ వచ్చి పేషెంట్ని డిస్టర్బ్ చేయకండి, పైగా ఆక్సిజన్ మాస్క్ని తీసేశారు, ఎవరో ఒక్కళ్ళు మాత్రమే లోపల ఉండి అందరూ వెళ్ళిపోండి అంటే సారీ అండి మేము డిస్టర్బ్ చేయం వెళ్ళిపోతాం అని అమరేంద్ర వాళ్ళ నాన్న అంటూ ఉంటారు. ఇక అమర్ మాత్రం రాథోడ్ నువ్వు నాతో పాటు ఉండు, మిస్సమ్మ ఇంటికి అందరు వెళ్ళిపోండి అని చెప్పడంతో అదేంటి నేనా సార్ అని రాథోడ్ అంటుంటే ఇక మిస్సమ్మ మాత్రం లేదండి మీ దగ్గర నేనే ఉంటాను, అందరినీ పంపించేస్తాను అని చెప్పడంతో సరే నేను అందరిని తీసుకెళ్తానని రాథోడ్ అందరినీ తీసుకువెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రామ్మూర్తి మాత్రం అమ్మ బాగి జాగ్రత్త, మా అమ్మాయి చూసుకుంటుందిలే కానీ మనోహర్ గారు మీరు కూడా బయలుదేరండి అని చెప్పడంతో ఇక మనోహర్ కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అక్కడున్న ఆక్సిజన్ మాస్క్ తీసుకి అమరేంద్రకి పెడుతూ అమరేంద్ర చెయ్యి పట్టుకుంటూ అమరేంద్రని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది మిస్సమ్మ. ఏమండి రెస్ట్ తీసుకోండి అని చెప్పి అమరేంద్ర చెయ్యి పట్టుకుని అలా నిద్రపోయేలా చేస్తుంది మిస్సమ్మ. ఇక మరో పక్కన పిల్లలందరూ ఇంటి బయట కూర్చొని డల్గా ఉంటారు. అది చూసిన మనోహరి నిన్నటి నుంచి ఈ ముసలాళ్ళు వీళ్ళందరూ కలిసి నన్ను టార్గెట్ చేస్తున్నారు, నేను ఎలాగైనా సరే పిల్లల దగ్గరికి వెళ్ళి బాధగా మాట్లాడి సింపతి కొట్టేయాలి, ఆ మిస్సమ్మ వల్లే జరిగింది ఇదంతా అని చెప్పి వీళ్ళని నమ్మేస్తే వచ్చిన తర్వాత దానికి బాగా టపాకాయలు పేలుతాయి అని ఇక పిల్లల దగ్గరికి వెళ్ళి, పిల్లలు మీరందరూ ఏంటి ఇక్కడ కూర్చున్నారా, మీ బాధ నాకు అర్థమైంది పిల్లలు, ఇలాగే ఉంటే బాధ తగ్గిపోతుందా, డాడీకి నయమైపోతుందా, నా మాట విని లోపలికి రండి, మీకన్నా నాకే చాలా బాధగా ఉంది, మీ తాతయ్య చూసారా నా మీద ఎలా ఫైర్ అయ్యారో, అదేదో నా వల్లే మీరు ఎక్స్కర్షన్కి వెళ్ళినట్టు, మిమ్మల్ని నేనేమైనా బలవంతం చేసి పంపించానా, మీరు సంతోషంగా ఉండాలని కోరుకోవడం తప్ప మీరే చెప్పండి అని మనోహరి అడుగుతుంటే ఆ తప్పే ఆంటీ అని చెప్పి వెంటనే అంజలి గట్టిగా అరుస్తూ పైకి లేస్తుంది. మేము చిన్నపిల్లలం, తెలుసో తెలియకో అన్నీ కావాలని అడుగుతాం, పెద్దవాళ్ళు మీరు మాకు నచ్చ చెప్పాలి కానీ ఇలా చేయకూడదు అని అంటుంటే అమ్ము కూడా మేమేదో గొడవ చేసామని చెప్పి మీరు సపోర్ట్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసి మీరు చాలా పెద్ద తప్పు చేశారు, మీ వల్ల మా డాడీ ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు అని అంటుంటే ఇక ఆనంద్ ఆకాష్ వాళ్ళు కూడా అదిగో మిస్ అమ్మ మార్నింగ్ డాడీని బాంబు దగ్గర నుంచి కాపాడబట్టి సరిపోయింది, లేదంటే డాడీ పరిస్థితి ఏంటి, అమ్మో తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది అని ఆకాష్ కూడా అంటూ ఉంటాడు. ఇక మనోహర్ మాత్రం అయ్యో నేను ఇదంతా మీకోసమే కదా చేశాను అని అంటుంటే ఆ మా కోసమే చేశారు కానీ మా మంచి కోసం చేయలేదు, అదిగోండి మిస్ అమ్మ మా మంచి కోసమే అంతా చెప్పింది కానీ మేము వినలేదు, మీ మాట విన్నాం అని అమ్మ అంటుంది. ఇక మిస్ అమ్మ ఎంత చెప్పిందో మమ్మల్ని వెళ్ళొద్దని, కానీ మీరు మాత్రం మమ్మల్ని ఏదో మంచి చేసుకోవాలన్నట్టుగా మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని వెళ్ళేలా చేశారు అని ఇక పిల్లలు తన గురించి క్లియర్గా చెప్పేస్తుంటే షాక్ అవుతూ ఉంటుంది మనోహరి. ఇక అంజలి కూడా అలా అంటూ ఉంటుంది. తాతయ్య చెప్పింది కరెక్టే, పిల్లలు ఎప్పుడు పేరెంట్స్ మాటే వినాలి. మనోహర్ ఆంటీ ఇంకెప్పుడు మా విషయాలు మీరు ఇన్వాల్వ్ అవ్వకండి. ఏది మంచో ఏది చెడో డాడీ ఇంకా మిస్ అమ్మ మాత్రమే మాకు చెప్తారు. మేము వాళ్ళ మాట మాత్రమే వింటాం, ఇంకెప్పుడు మీ మాట వినం. మాకు ఆకలి లేదు, మీరు వెళ్ళి పడుకోండి అని పిల్లలందరూ గట్టిగా చెప్తారు మనోహరికి. ఇక వెంటనే కోపంగా మనోహరి లోపలికి వెళ్తుండగా అమర్ వాళ్ళ అమ్మ, మనోహరి పిల్లలు ఇంకా రాలేదే, భోజనం చేయలేదంటే నేనెంత చెప్పినా వాళ్ళు రావటం లేదు అని మనోహరి చెప్పడంతో వాళ్ళ నాన్నకి అలా జరిగిందని పిల్లలు చాలా బాధపడుతున్నారు మనోహరి, వాళ్ళతో నేను మాట్లాడతానులే. మనోహరి ఇంతకీ బావగారు నిన్ను అలా అన్నారని నువ్వు బాధపడుతున్నావా అని అడగడంతో, ఆయన అంత హార్ష్గా మాట్లాడతారని నేను అనుకోలేదు అని మనోహరి అంటుంటే ఇక అమర్ వాళ్ళ నాన్న మాత్రం బావగారు నిన్ను తిట్టాలని అనలేదు, ఆయన ఆయన మనసులో ఉన్న బాధని అలా బయటపెట్టారు. నేను కూడా నీకు ఒకటే చెప్పాలనుకుంటున్నా, పిల్లల విషయం మిస్సమ్మ చూసుకుంటుంది, ఇంకెప్పుడు నువ్వు పిల్లల విషయంలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిదని చెప్పి సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మనోహరి ఆ పామేదో ఈ మిస్సమ్మని మింగేసినా పోయేది, పొద్దున్నుంచి దాన్ని అందరూ పోగొడుతున్నారు, నన్ను అందరు తిడుతున్నారు ఛా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరో పక్కన ఆరు కూర్చుని బాధపడుతూ ఉండగా, నీ పత్తిదేవుడు బాగానే ఉన్నాడు, ఎందులోకి ఇంకా బాధపడుతున్నావు అంటే, ఆయన బాగానే ఉన్నారు కానీ నేను బాగోలేదు, ఆయన్ని నేను చూడలేకపోతున్నాను, అందుకే నాకు ఈ బాధ అంతా అని అంటే ఇక గుప్త మాత్రం ప్రయత్నించితివి కానీ చూడలేకపోయావు, అయినా నీ పత్తిదేవుణ్ణి చూడాలని రాసిపెట్టి లేదేమో అని అనడంతో ఇక ఆరు మాత్రం నేను బాగానే ఉంటాను, నా వెనకాల బ్యాడ్ టైం ఒకటి తిరుగుతూ ఉంటుంది, వాళ్ళ వల్లే నేను చూడలేదనుకుంటా అని గుప్తని ఇండైరెక్ట్గా అంటూ ఉంటుంది.